It's fine. e ¡Hola! చక్కటి కార్యక్రమాన్ని చేస్తున్న వారి గుర్వాలు ఇక్కడికి వచ్చేసాన్ని మహిళలందరూ ఇక్కడ ప్రేమ నేను నేను ధన్యవాదాలు తెలియజేస్తారు ఎందుకంటే ఇక్కడ చేస్తున్న కార్యక్రమము అది ఎందుకంటే దగ్గర వారి నమ్ముతుంది కాబట్టి మేము చేస్తున్న ఇంకా కార్యక్రమాలు చాలా బాగా నుంచి మాకు నచ్చే రూపకాల కార్యక్రమాలు వేసుకుంటామంటే తప్పకుండా నా సహకారం ఉండాలని చెప్పి చేసుకోవాల్సి చెప్పడం జరిగింది ఎందుకంటే నేను కూడా చక్కని తప్పదు సగం ముందు ఉన్నారు కాకపోతే పుందా ఇయర్స్ నుంచి సందగిరి గోపల్ చార్జర్ చార్చర్ పెట్టి ఒక బోల్డేజ్ నడిపిస్తున్నాను ఇరవై రెండు మంది అమ్మ ఉన్నారు వారికి ఎవరు చూసేవాళ్ళు ఆయన భావన చేయబేసి వారికి ఆశ్చర్యం ఇస్తున్నాను హిందువులు కొందరు కూడా వారికి అన్నదాన కార్యక్రమం చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు అంతేకాకుండా ఎగురిగేను ఏ గ్రామం నిన్న ఒక భరతనాడు లేకపోతే ఒక తల్లి అన్న ఇద్దరు పిల్లల్ని సాధలేదు దానికి చర్చించలేదు అనే ఆహ్వానితోంది అలాంటి ఎందుకు అనగా ఎప్పుడు గారు అడాక్ట్ చేసుకొని గ్రామం వ్యక్తిగా ఇద్దరు నటించిన సరిపోయి వారిని చెల్లిస్తున్నారు ఇది ఈ సింధి కార్యక్రమాలు చేస్తున్నాను కాబట్టి మీరు అవకాశాలు ఉన్నట్టు దయచేసి ఎందుకంటే మనం అందరికీ కూడా దాదాపు సెవెంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ అక్కడ డబ్బు ఉన్న వాళ్ళే కాబట్టి భగవంతు కాబట్టి దాంతో మళ్ళీ మన కొత్త మనం ఉన్న ఖర్చు పెట్టినట్లయితే మన జన్మ స్వాత పొందని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇంత చక్కటి అర్థం సారి పకటించడానికి రావాలని చెప్పి మీ అందరినీ ప్రెగ్యులేట్ చేసుకుంటూ నాకు ఇంకా అవకాశం కల్పించకుంటారు మీ అందరికీ ధనాలను తెలియజేస్తూ ఇంత తప్పదు ఎప్పుడు ఏ కార్యక్రమం చేస్తున్నా నా దగ్గర ఫంక్షన్ లేకపోతే తప్పకుండా నా కార్యక్రమాలను నా అందరం మీ జీవనం ఎప్పుడు నేను క్రెడీగా ఉంటాను ఇంకే చేస్తున్న కార్యక్రమం కూడా మంచి కార్యక్రమం కాబట్టి నాకు ఇంతమంది అవకాశాన్ని కల్పించినందుకు ఎంత భయంగా ఉంటాం సేఫ్